Worrying, worrying, worrying is a ring అని ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను. నువ్వు వర్రీ అవ్వడం అంటే ఒక సుడిగుండంలో చిక్కుకున్నట్టు. సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడిది? ఒక సుడిగుండంలో పెన్నేస్తే పెన్ను తిరుగుతుందండి, కట్టేస్తే కట్టు తిరుగుతుందండి, నువ్వు పడితే నువ్వు తిరుగుతావండి. ఒకసారిగా నా సుడిగుండంలో ఇరుక్కుంటే ఇంక ప్రపంచం అంతా కూడా దాని చుట్టూ తిరుగుతుంది, కానీ వాస్తవాన్ని పూర్తిగా మర్చిపోతాం. అందుకే ఒక 80-90 ఏళ్ళ క్రితం డేల్ కార్నెగీ ఒక బుక్ రాశాడండి, how to stop worrying and start living అని. వర్రీలకు ఫుల్ స్టాప్ పెట్టడం ఎలాగా, జీవించడం ఎలాగా అని. దాన్ని మనం రివర్స్ చేస్తుంటాం, స్టాప్ లివింగ్ స్టార్ట్ వర్రీయింగ్ అని. ఆ బుక్ ఏంటంటే స్టాప్ వర్రీయింగ్ స్టార్ట్ లివింగ్ అని. మనం ఏం చేస్తాం? స్టాప్ లివింగ్ స్టార్ట్ వర్రీయింగ్ అనమాట. నువ్వు 5 నిమిషాలు వర్రీ అయితే 5 నిమిషాలు నువ్వు బతికినట్టు కాదండి. ఇండైరెక్ట్గా మనం ఆ సుడిగుండంలో ఉంటాం. నిజమైన జీవితం అంటే వర్రీగా ఉండకుండా ఉండడం. అందుకే అంటారు లీస్ట్ ప్రొడక్టివ్ ఏంటంటే వర్రీ. అంటే వర్రీస్ వల్ల ఏది ప్రొడ్యూస్ కాదు, మంచి చెడు ప్రొడ్యూస్ అవుతుంది. కార్టిజాల్స్ రిలీజ్ అవుతాయి, ఎడ్రినలిన్ నార్ఎడ్రినలిన్ బ్లడ్లోకి వెళ్తాయి, టాక్సిన్స్ అన్నీ బాడీ ఫామ్ అవుతాయి, గుండె దడ వస్తుంది, భయం వస్తుంది, అరచేతులు చెమట పడతాయి, నోరు డ్రై అవుతుంది, జుట్టు. అంచేత చిన్న విషయానికి ఎక్కువగా భూతద్దంలో చూడడమే వర్రీ అంటే. ఇంత మైనర్ థింగ్కి ఇంత లెవెల్లో భూతద్దంతో చూడడం, భూతాలు దెయ్యాలు బ్రెయిన్లో రికార్డ్ చేస్తున్న ఎంఐ డిస్కో డాన్సర్ అంటే బాధపడుతూ, భయపడుతూ, టెన్షన్ పడుతూ, వర్రీ అవుతూ మన కుటుంబ సభ్యులకి, మన స్నేహితులకి, మన సన్నిహితులకి, మన నచ్చిన వాళ్ళకి ఆ భయాన్ని వ్యాపింప చేయడమే వర్రీ అంటే. స్టాప్ వర్రింగ్ స్టార్ట్ లివింగ్లో 80-90 ఏళ్ల క్రితం రాసిన ఆ బుక్లో ఏదైతే ఉందో ఒక అద్భుతమైన స్టోరీ చెప్తాడండి. వ్యధలు ఎదలోని చెద పురుగులు అంటాడు డేల్ కార్నెగీ. వ్యధ అంటే వర్రి, ఎద అంటే ఇది. 30-40 ఏళ్ళ క్రితం మనస్సాక్షిగా చెప్తున్నాను నాన్న, ఆత్మసాక్షిగా చెప్తున్నాను నాన్న, దేవుడితో చెప్తున్నాను నాన్న, హృదయం అన్న మనసు అన్న అన్నీ ఇదే అండి. బ్రెయిన్ ఇంకా అప్పుడు డెవలప్ అవ్వలేదు. బ్రెయిన్ డెత్ వేరు, ఫిజికల్ డెత్ వేరు అనే విషయం అప్పటికి ఇంకా తెలియదండి. ఫిజికల్ డెత్ అన్న బ్రెయిన్ డెత్ అన్న ఒకటే. ఇక్కడ నుంచి జ్యోతి వెళ్ళిపోయింది అనుకోండి, చనిపోయినట్టు లెక్క, I'm sorry చెప్పేస్తారు డాక్టర్లు. ఎక్కడి నుంచో జ్యోతి వెళ్ళాలి, ఎక్కడి నుంచో జ్యోతి వెళ్ళాలి, ఇది సెరిబ్రల్ డెత్ అనమాట. అంచేత మనసు అంటే ఎక్కడ ఉన్న ఉద్దేశంతో చెప్పింది కదా, వెదలు ఎదలోని చెదపురుగులు. ఒకసారి మనసులోకి ఒక చెదపురుగు దోటిందంటే బుర్ర అంతా mutton 65, mutton 65, chicken 65 లాగా మ్యాన్ 65లో తినేస్తుంది అనమాట. ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు అని చెప్పేసి.
ద్వారములు తెరిచే ఉన్నవి. వర్రీస్ గాన ద్వారాలు తెరిస్తే బాడీలో అన్ని అవయవాల్ని తినేస్తుంది. వెదలు ఎదలోని చెద పురుగులని. కొలరాడో పర్వతం మీద అమెరికా కనుగొన్నందు చిహ్నంగా చిన్న మొక్క నాటారట. అది 400 ఏళ్ళు బతికిందట. హిస్టారికల్ ట్రీ అది. అనుకోకుండా అది చచ్చిపోయిందట. ఎందుకని చెప్పేసి రీసెర్చ్ చేస్తే గాలి కొట్టుకొచ్చిన చెదపురుగుల కాండానికి తోరి అది కుప్ప కూలిపోయింది అని. డేల్ కార్నెగీ ఏమంటాడంటే, నువ్వు మహా మేధా కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, కోటీశ్వరుడు కావచ్చు, ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, నువ్వు ఎవరివైనా సరే, డాక్టర్ అయినా సరే, సైంటిస్ట్ అయినా సరే, నీకు ఒక్కసారి మనసులో గాన ఒక వర్రీ వచ్చిందంటే చెదపురుగు లేక బాడీని అంత కొలాబ్ చేసేస్తుంది. ఎక్కువ వర్రీ వాళ్ళకి 68% హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తాయండి. ఎక్కువ వర్రీ వాళ్ళకి 72% క్యాన్సర్లు ఎక్కువ వస్తాయండి. ఎక్కువ వర్రీ వారికి 89% ఎసిడిటీ వస్తుందండి. ఎక్కువ వర్రీ వాళ్ళకి జుట్టు ఊడిపోతుందండి. ఎక్కువ వర్రీ వాళ్ళకి సెక్సువల్ సామర్థ్యం తగ్గిపోతుంది. ఎక్కువ వర్రీ వాళ్ళకి ఎగ్జామ్స్లో మంచి మార్కులు ఇన్ని రావాలి కానీ ఇన్ని తక్కువ వస్తాయి. ఎక్కువ వర్రీ వాళ్ళకి ప్రజెంటేషన్ స్కిల్స్ తగ్గిపోతాయి. ఇంటర్నెట్లో కూర్చోవడానికి అలవాటు పడిపోయినాడు. ఆ ఇంటర్నెట్ అంతా కూడా ఒంటర్నెట్గా మార్చేసుకుని వర్రీ వాళ్ళు చాలామంది ఉంటారు. అంచేత how to stop worrying అని అన్నప్పుడు డేల్ కార్నెగీ ఏం చేస్తాడంటే 24 అవర్స్ని డే టైట్ ప్యాక్లో బంధించు, 24 గంటలు బంధించు. మనం కూడా 24 గంటలు బంధిస్తున్నాం. అతను ఏం చెప్పాడు, మనం ఏం చెప్పాడు. అతను ఏమన్నాడంటే 24 గంటలు బంధించి ఎంత ఆనందపడాలో అంత ఆనందపడు, ఎంత చేయగలవు అంత చెయ్యి, ఎంత హ్యాపీగా ఉండాలో అంత చేయాలి, కేవలం నువ్వు ఇప్పుడు మీద ప్రజెంట్ మీద దృష్టి పెట్టు అని చెప్పాడు. మనం ఏం చేస్తామంటే 24 గంటలు బంధించి ఎంత ఆడవాళ్ళు అంత ఏడుస్తూ, ఎంత ఏడిపించుతున్న వాళ్ళు అంత ఏడిపిస్తూ, ఎంత భయపడాలో అంత భయపడేస్తూ, ఎంత భయపెట్టాలో అంత భయపెట్టేస్తూ సర్వనాశనం చేసుకుంటాం 24 గంటలే. అంచేత నవ్వును లవ్ చేయాలంటాం, ప్రజెంట్ను లవ్ చేయాలి. At the moment, at the present అంటే ఎగ్జిస్టెన్స్ లేజ్ అంటాం. నువ్వు చెయ్యాలనుకున్నది ఏదైనా సరే మనస్ఫూర్తిగా అప్పుడే పెట్టు. ఫ్యూచర్ గురించో గతం గురించో ఆలోచనతో కూర్చోదు. Fear of future, guilty of past అనమాట. ఎప్పుడు కూడా గతంలో ఎందుకు చేశాను, ఎందుకు చేశాను, ఎందుకు చేశాను, ఎందుకు చేశాను, అలా కాకుండా ఎలాగై ఉండే, ఎలా కాకుండా అలాగే ఎలా ఎందుకు చేశానని చెప్పేసి బాధపడుతూ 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 కూర్చున్నది ఇప్పుడే. ఇప్పుడున్న ఈ కారణాల చేత రేపేమవుతుందో, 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 రేపేమవుతుందో అని విపరీతంగా భయపడేది కూడా ఇప్పుడే. గతం గురించి ఉన్న ఫ్రస్ట్రేషన్ కావచ్చు, వర్రీస్ కావచ్చు, గిల్టీ ఫీలింగ్స్ కావచ్చు, అపరాధ భావాలు ఇప్పుడే. And fear of future, future person insecurity భావన, అభద్రతా భావం ఉండేది కూడా ఇప్పుడే. ఈ 24 గంటలు గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. ఈ క్షణం గురించి, ఇప్పుడు గురించి నువ్వు చేసే పని మీద మనస్ఫూర్తిగా నువ్వు చేయడం మానేసి గతం భవిష్యత్తు, గతం భవిష్యత్తు, గతం ఆ రెండు కూడా ఇప్పుడే ఇప్పుడు చెత్త చెత్తగా మార్చేసుకున్నావు. అంచేత రేపు ఏం జరుగుతుందో టుమారో is mystery. గతంలో జరిగింది ఏదైతుందో అది నువ్వు ఇప్పుడు తీసుకొచ్చి నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే కుదరదు. ఎందుకంటే పాస్ట్ is history, గతం అయిపోయింది చరిత్ర. ఫ్యూచర్ అనేది మిస్టరీ, రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ప్రజెంట్ ఏదైతుందో అదే గిఫ్ట్. ప్రజెంట్ అంటే ఇప్పుడు, అదే గిఫ్ట్. ప్రజెంటేషన్ అంటాం, బహుమతి. ప్రజెంట్ అంటే ఇంకో మీనింగ్ అంటే ఇప్పుడు అని. అంటే ఆ ప్రజెంటేషను అంటే గిఫ్ట్ అని అర్థం, ప్రజెంట్ అంటే ఇప్పుడు అని అర్థం, ఇప్పుడు అంటే గిఫ్ట్ అని అర్థం. ఈ క్షణంలో బతుకు. శ్రీకృష్ణ ఫిలాసఫీ అంటే నవ్వంటే హీర్ అని అర్థం. నవ్వంటే ఇప్పుడు, హీర్ అంటే ఇక్కడ. ఇప్పుడు ఈ క్షణం ఎగ్జిస్టెన్షియలిజం. ఇప్పుడు ఇక్కడ బాగుంటే ఎప్పుడు అక్కడ బాగుంటావు. ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే నువ్వు చేసే పని మీద పెట్టు, అది మైండ్ఫుల్నెస్. చూసారు, బుద్ధుడు ఫిలాసఫీ వచ్చేస్తుంది, శ్రీకృష్ణుడు ఫిలాసఫీ వచ్చేస్తుంది, సైకాలజీ ఎగ్జిస్టెన్షియలిజం వచ్చేస్తుంది, వర్రీ మేనేజ్మెంట్లో behaviour therapy, psychotherapy, cognitive science అన్నీ కలిపి వచ్చేస్తున్నాయి. ఫైనల్గా నీ ఆలోచన తీరు మెరుగుపరుచుకోవడం, ఇప్పుడు at the moment at the present ఇచ్చేయడం. జనరేటర్ ఆపరేటర్ డిస్ట్రాక్ట్ అంటే జనరేటర్ సృష్టికారుడు, నువ్వు నేను పుట్టేసాం, పుట్టడానికి కారణమైన దేవుణ్ణి మనం పట్టించుకున్నాం, బ్రహ్మని. రేపు చచ్చిపోతామని భయం ఉంటుంది, ఫియర్ ఆఫ్ డెత్. అదే it is called లయ, అంటే ఫియర్ గాడ్ ఆఫ్ డెత్ అని. జనరేటర్ అంటే సృష్టికారుడు, గాడ్ ఆఫ్ బర్త్. డిస్ట్రక్టర్ అంటే లయకారుడు, గాడ్ ఆఫ్ డెత్. మధ్యలో ఉన్న ఆపరేటర్ ఏంటి? ఆపరేటర్ మాన్యువల్ అంటాం. కంప్యూటర్ కొన్నప్పుడు ఇస్తారు, సెల్ ఫోన్ కొన్నప్పుడు ఇస్తారు, నా ముందున్న కెమెరా కొన్నప్పుడు ఇస్తారు, ఎలా ఆపరేట్ చేయాలో కొంటారు. తల్లిదండ్రులు పిల్లలు కన్నప్పుడు ఆపరేటర్ మాన్యువల్ ఇస్తున్నారా? లేదు. ఏ పిల్లలు ఎలా వాడుకోవాలో నేను నేర్పుతున్నాను. ఫస్ట్ కార్ని ఎలా నడపాలో, కార్ని ఎలా నడపకూడదో, సెల్ ఫోన్ ఎలా ఆపరేట్ చేయాలో, ఎలా చేయాలో అనేది ఆపరేటర్ మాన్యువల్ ఉంటుంది. ఫస్ట్ నిన్ను నువ్వు ఆపరేట్ చేసుకోవడం వస్తే కారు చక్కగా వస్తుంది, కారు ఎక్కువ లాంగ్వేజ్ వస్తుంది. అంతే తప్పించి కారు యాక్సిడెంట్ అవుతుందో మరొకటి అవుతుందో రేపటి గురించి భయపడుతూ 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 కూర్చుంటే ఫీర్ ఆఫ్ డెత్, లైకారెట్ మీద కాన్సన్ట్రేట్ చేసి గతంలో జరిగిన దాని గురించి బాధపడుతూ కూర్చుండి past is history, future of mystery, present is gift అనుకున్నా ఓ అని మర్చిపోతున్నాం. ఓ అంటే operate the god of management, the god of management.
నువ్వే నిన్ను జీవితాన్ని నడుపుకోవాలి. పర్ఫెక్ట్గా నడుపుకుంటే జీవితం బాగుంటుంది, ఇంపర్ఫెక్ట్గా నడుపుకుంటే జీవితం తగలడుతుంది. కాబట్టి ఆపరేటర్ అంటే తినేదేటో గమనించి తిను, తాగేదేంటో గమనించి తాగు, నడిచేదేంటో కరెక్ట్గా చేయి, చదివేదేంటో కరెక్ట్, ఏదైనా సరే మైండ్ ఫుల్గా కాకుండా మైండ్ ఫుల్గా చేయి. ఆటోమేటిక్గా రేపటి గురించి భయాలు ఉండవు, గతం గురించి దిగులు ఉండదు. ఇప్పుడు ఈ క్షణం బతుకుతావు, వర్రీస్ అన్ని కూడా ఉంటుంది. పీసెస్ ఆఫ్ మైండ్ పోయి పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. పీసెస్ ఆఫ్ మైండ్ ఎక్కువ అండి మన అందరికీ, అంతే. అంచేత ఏంటంటే నిన్ను నీ జీవితాన్ని మలుచుకోవాలంటే నవ్వును లవ్ చేయండి, నవ్వును లవ్ చేయండి, నవ్వండి హియర్, ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో బతకండి. At the moment, at the present, mindful జీవితం గడిపించండి. భవిష్యత్తులో ఏం జరుగుతుందో జరిగితే జరిగింది, గతంలో జరిగిందని నువ్వు తీసుకురాలో, ఇప్పుడు నీ చేతిలో ఉంది. నవ్వాలనుకోవడం నవ్వగలవు, నవ్వు. చేయాలనుకుంటున్నావు చేయగలవు, చెయ్యు. ఎదురాలకి చెయ్యొద్దు ఇవ్వాలనుకుంటే ఇవ్వగలిగితే ఇవ్వు. నీ జీవితాన్ని నువ్వు మలుచుకు, ఎదురాలకి చెయ్యొద్దు. సొంత లాభం కొంత వానికి పొరుగువాడికి సేవ చేయవు, అంతే. ఆల్ట్రిజం బాగుంటుంది, పాజిటివ్నెస్ బాగుంటుంది, ఆప్టిమిజం బాగుంటుంది. ఇవన్నీ బాగుంటే నువ్వు బాగుంటావు. ఇటువంటి మంచి కంటెంట్ అన్ని GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో ఉంటుందని డౌన్లోడ్ చేసుకోండి. dr krantikar అనే యాప్లో ఉంటుందని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవాల్ని షేర్ చేసుకోండి. అందరికీ బాగుండాలంటే ఈ వీడియో అందరికీ అందాలి. Bye, I love you all. ముందులో మంచి కాలం ముందు ముందు.